అందరికీ నమస్కారం. ఆగస్టు పదిహేను ఈ తేదీ పేరు చెప్తే మన వాళ్ళందరూ స్వాతంత్రం వచ్చిన రోజు, స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు. కానీ ఆగస్టు పదిహేనుని ఈ స్వాతంత్రం ఇచ్చే ఈ ప్రక్రియలో భాగంగా భారతదేశం భయంకరంగా రెండు ముక్కలు చేయబడింది. రెండు ముక్కలు చేయబడితే మాత్రమే కాదు, పాకిస్తాన్లో ఉన్న హిందువులని సుమారు ఆరు లక్షల మందికి పైగా అమాయకమైన హిందువుల్ని దారుణాతి దారుణంగా చంపేసి అక్కడి నుంచి శవాలు మనకు పంపించారు. ఇది మన చరిత్ర చెప్తున్నది, ఇప్పుడు నేను కొత్తగా చెప్తున్నది కాదు, నేను ఏది కల్పించి చెప్పట్లేదు. చూడండి, గూగుల్లోకి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి. సుమారు ఆరు లక్షల మంది అమాయకులైన హిందువుల్ని చంపి పంపించేశారు. ఆనాడు గాంధీ గారు భారతదేశంలో ముస్లింలు కూడా ఉండొచ్చు అన్నారు. పాకిస్తాన్లో హిందువులకి రక్షణ లేకుండా పోయింది. భారతదేశంలో ముస్లింలు కూడా ఉండొచ్చు అన్నారు. ఆ పాకిస్తాన్ నుంచి తరిమేయబడగా ఇంకా మిగిలిన వారు కొంతమంది మక్కా మసీదులో తలదాచుకుంటే వాళ్ళందరూ అక్కడి నుంచి ఖాళీ చేయాలి అంటూ గాంధీ గారు ఉద్యమం చేశారు. ఆ ఉద్యమం చేసి వాళ్ళని అక్కడి నుంచి కూడా నిలవని లేకుండా చేశారు. అలాగే పాకిస్తాన్కి అప్పనంగా యాభై కోట్లకు పైగా డబ్బులు ఇప్పించారు. అంటే అప్పుడు హిందువులకి ఎంత, భారతీయులకి ఎంత దారుణమైన అన్యాయం జరిగింది అంటే, అంత దారుణమైన అన్యాయానికి కారణమైన ఆగస్టు పదిహేనో తారీఖు మనం ఏ విధంగా ఉత్సవంగా జరుపుకోగలుగుతాం? నాకు ఈ వార్త తెలిసినప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఆగస్టు పదిహేనుని జెండాకు నమస్కారం చేస్తున్నాను, జెండా ఎగరవేస్తున్నాను, కానీ దాన్ని ఉత్సవంగా మాత్రం పాటించలేకపోతున్నాను. చాలా దారుణమైన పరిస్థితి. ఇంకా తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసిన నాటకీయమైన వ్యవస్థలన్నీ కూడా, ప్రతి వ్యవస్థలోనూ కూడా ముస్లింలకి తొత్తులుగాను భారతీయులను అణగదొక్కేలాగా చేశారు. యాభైలో నెహ్రూ చేసిన ఈ వక్ఫ్ బోర్డు అనే చట్టం ముస్లింలను బలపరిచింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో అన్యాయంగా మన ఇందిరాగాంధీ గారు చేసిన ఎమర్జెన్సీ ప్రాంతంలో చేసిన రాజ్యాంగ మార్పు, అంటే రాజ్యాంగంలో సెక్యులరిజం అనే పదాన్ని చొప్పించడం అనే ప్రక్రియ చాలా దారుణం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రార్థనా స్థలాల చట్టం అని చెప్పేసి ఒక చట్టం చేసి దాని ప్రకారం స్వాతంత్రానికి ముందు ఎవరి ఆధీనంలో ఏదుంటే అది వారిదే అని చెప్పేసి ఒక చట్టం చేశారు. అది ఇంకా దారుణం. అంటే అప్పటికే ఆక్రమితమైపోయిన వేలాది గుళ్ళు, చాలా ముఖ్యమైన మన రామ జన్మభూమి, మధుర శ్రీకృష్ణ జన్మభూమి, ఇవన్నీ కూడా వాళ్ళ కబ్జాలో ఉండిపోయాయి. ఇన్ని దారుణాలు జరిగితే ఇలాంటి ఆగస్టు పదిహేనుని ఏ విధంగా స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోగలుగుతాం? భారతీయులకి స్వాతంత్రం రాలేదు, భారతీయులకి స్వాతంత్రం రాలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు స్వాతంత్రం ఎవరికి వచ్చింది? పాకిస్తాన్కి వచ్చింది. అప్పుడు గాంధీని పాకిస్తాన్ జాతిపిత అనాలి కానీ భారత జాతిపిత అని ఎలా చెప్పగలిగారు? ఇప్పటికీ అదే గాంధీని మహాత్ముడిగా కొలుస్తూ జాతిపిత అంటున్నారు. చాలా బాధగా ఉంది.
ఆగస్టు పద్నా పదిహేను తారీఖు వింటే నాకు ఆరు లక్షల మందికి పైగా అన్యాయంగా అక్రమంగా ప్రాణాలు పోగొట్టుకున్న అబలలు, బాలలు, బాలికలు, మన భారతీయులు, హిందువులు వారి యొక్క మరణం గుర్తొస్తుంది. అది చంపినది కూడా ఎంత కిరాతకంగా చంపారన్న విషయం కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత జరిగి దాన్ని స్వాతంత్ర దినోత్సవంగా ఎలా జరుపుకోగలం? కేవలం జెండా ఎగరవేయడం మాత్రమే ఆ రోజు చేయగలిగింది. ఇక ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరో తారీఖున కొద్దిగా అయినా సరే చేసుకోవచ్చు. కానీ నిజానికి మనకి ఇప్పటికీ భారతదేశంలో హిందువులకి స్వాతంత్రం రాలేదు. నిజంగా స్వాతంత్రం వచ్చి ఉంటే గాంధీ హత్య తర్వాత గాంధీని కూడా ఎందుకు హత్య చేశాడో గాడ్సే వివరంగా చెప్పాడు. గాంధీ శరీరంలో గాడ్సే ఉపయోగించిన బుల్లెట్లు లేవు అని స్పష్టంగా అర్థమవుతోంది. అంత తెలిసినా గాంధీ గాడ్సేని చంపేశారు దారుణంగా. పోనీ ఈ గాంధీ ఏమైనా భగత్ సింగ్ రాజ్గురు వీరి యొక్క ఉరి సమయంలో గాంధీ ఒక్క మాట చెప్తే ఆగిపోతుందని తెలిసినా గాంధీ వాళ్ళని ఆపడానికి ఇష్టపడలేదు. అంటే ఇన్ని రకాల దుర్మార్గాలు జరిగిన ఆగస్టు పదిహేను ఏ విధంగా స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలి? చాలా బాధ కలుగుతుంది. భారతదేశానికి ఇంకా స్వాతంత్రం రావాలి. భారతదేశం భారతీయులు ఇంకా స్వాతంత్ర పోరాటంలోనే ఉన్నారు. మరి ఈ భారతదేశం హిందూస్థాన్గా మారి భారత భారత హిందూ దేశంగా మారి ఏనాడు హిందువులకి స్వేచ్ఛా స్వాతంత్రాలు వస్తాయో ఇంకా భగవంతుడికే తెలియాలి. భారతీయ జనతా పార్టీ మీద నమ్మకం ఉంది. అతి త్వరలో అయినా సరే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వస్తుందని ఆకాంక్షిస్తున్నాను. అంతవరకు ఆగస్టు పదిహేను అయితే మాత్రం నా దృష్టిలో చీకటి చీకటి దినోత్సవం, చీకటి దినం, ఉత్సవం లేదు అందులో, చీకటి దినం, భారతీయులకు అత్యంత చీకటి దినం, అఖండ భారతదేశాన్ని ముక్కలు చేసిన దినం. అఖండ భారతదేశాన్ని ముక్కలు చేసి ఒక మెజారిటీ అయిన హిందువులని అంత దారుణంగా చంపేసిన ఆ రోజు ఏ విధంగా ఉత్సవంగా మారగలదు? ఈ మాట అంటే అందరికీ కోపాలు వచ్చేస్తాయి. చాలామంది నన్ను దేశద్రోహిగా చిత్రీకరించడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇదే నిజం. భారతదేశానికి అతి త్వరలో స్వాతంత్రం రావాలని ఆకాంక్షిస్తూ నిత్యం స్వాతంత్ర పోరాటంలో ఉన్నాను నేను. వందే మాతరం, భారత్ మాతాకి జై, జై హింద్.
ఈ లెక్కలు చూడండి, గూగుల్లోంచి చెప్తున్నాను, నేను సొంతంగా చెప్తున్నాను కాదు. రెండున్నర లక్షల నుంచి రెండు మిలియన్ల వరకు హిందువులు పాకిస్తాన్ చేతిలో హతమయ్యారు అంటున్నారు. ఇంతమంది చచ్చిపోయిన ఈరోజు మనకి ఏ విధంగా ఉత్సవంగా ఉండగలదు? ఇప్పటికైనా కళ్ళు తెరవండి. హిందువులు ఆర్థికంగా, సామాజికంగా, సంఖ్యాపరంగా బలపడండి, సమైక్యంగా ఉండండి. జై హింద్.